హాయ్, హలో, నమస్తే ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వంటగది సంబంధించిన చాలా మందికి చాలా కన్ఫ్యూజన్స్ అనేవి ఉంటాయి. ఈ రోజు వరకు ఎవ్వరూ చెప్పనటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ ని మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. సో ఇక్కడ వంటగది ఎక్కడ పెట్టాలనే విషయం ఈ రోజు వరకు ప్రతి ఒక్కరికి తెలిసింది ఒకటే ఒకటి, అది ఒక్కటి ఆగ్నేయం. సో గుర్తుపెట్టుకోండి, మనకు కేవలం ఆగ్నేయంలోనే పెట్టాలనేది అన్ని శాస్త్రాలు చెప్పాయని మీరు అనుకుంటున్నారు, అది రాంగ్ అండి. చాలా మంది మహర్షుల పరిశోధనలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసిన పరిశోధనలో చాలా ప్లేసెస్ ని వాళ్ళు చెప్పడం జరిగింది. సో ప్రజెంట్ సమాజంలో అయితే చాలా మందికి తెలిసింది కేవలం ఒక ఆగ్నేయం తప్ప వేరేది ఏమీ తెలియదు. సో మయాన్ మహర్షి తాను రాసిన గ్రంథాలలో ఆయన క్లియర్గా ఒకటే ఒకటి చెప్పారండి. అన్నిటికంటే టాప్ మోస్ట్ ఒక కిచెన్ ప్లేస్ ఎక్కడ అంటే నార్త్ ఈస్ట్, ఈశాన్యం వైపు. ముందుగా మీకు ఇక్కడ దిక్కులను నేను రాయలేదు కాబట్టి ముందుగా దిక్కులు రాద్దాం. ఇది తూర్పు, ఇది ఆగ్నేయం, ఇది దక్షిణం, ఇది నైరుతి, ఇది పడమర, ఇది వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం. సో అన్నిటికంటే టాప్ మోస్ట్ ప్లేస్ ఏదైనా ఉందా మన ఇంటి లోపల లేదంటే బయట వైపు అని అనుకుంటే అది కేవలం ఒక్క ఈశాన్యం మాత్రమే అని చాలా చాలా క్లియర్గా చెప్పేశారు. సో ఇక్కడ సార్ మరి ఏపీ తెలంగాణలో మేము ఇంతవరకు వినలేదు సార్ ఇది అని మాట్లాడే వాళ్ళు చాలా ఉంటారండి. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వాటికి సంబంధించిన ఆధారం ఏదైతే ఉందో hari vastu ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్లో విత్ శ్లోకంతో సహా మేము ఎప్పుడూ అప్లోడ్ చేసాం. ఎవరైతే చూడలేదో మీరందరూ వాటికి సంబంధించిన రహస్యాన్ని చూడండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మాట్లాడితే ప్రతి ఒక్కరు చెప్పే ఒకే ఒక విషయం ఏంటంటే తూర్పు ఫేసింగ్, దక్షిణం ఫేసింగ్, పడమర, ఉత్తరం, ఎనీ ఫేసింగ్ కేవలం ఇక్కడ ఆగ్నేయంలోనే ఈ ప్లేస్లో వంటగది ఉండాలి, వంట స్టవ్ పెట్టాలి. ఇది ఒక్కటే కాన్సెప్ట్. 100% అది రాంగ్ అండి. గుర్తుపెట్టుకోండి, తూర్పు ఫేసింగ్ ఇంటికి ఖచ్చితంగా మీకు ఒక మంచి ప్లేస్ సెలెక్ట్ చేయాలి అంటే వాయువ్యం అండి.
ఓకే, సో ముందుగా కాన్సెప్ట్ క్లియర్గా చెప్తాను, చెప్పిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో ఫస్ట్ కండిషన్ అంటే ఇప్పుడు ఏపీ తెలంగాణలో పాటించే కండిషన్స్ ఏంటంటే, మొట్టమొదటిగా ఏ ఫేసింగ్ ఉన్నా కూడా ఆగ్నేయంలో ఉండాలి. ఓకే, ఆగ్నేయంలో తూర్పు ఆగ్నేయం ఫేస్ చేస్తూ తూర్పును చూస్తూ వంట చేయడం అనేది అందరూ కామన్ గా పాటించే విధానం. ఇదైతే అందరికీ తెలిసిందే, ఇదేం కొత్త కాదు. రైట్, ఓకే, ఇది అయిపోయింది. ఇప్పుడు రెండవ కాన్సెప్ట్లోకి వెళ్దాం. రెండవ కాన్సెప్ట్లో ఇక్కడ చూడండి, మానసార. సో మానసార మహర్షి చెప్పిన విధానం ఏంటంటే, ఏ ఫేసింగ్ అయితే ఉంటుందో ఆ ఫేసింగ్కి మనం రోడ్ నుంచి చూసినప్పుడు ఎడమ వైపు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నన్ను చూడండి, నన్ను చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ తూర్పు ఫేసింగ్ చూస్తున్నాను. నేను తూర్పు చూస్తున్నప్పుడు ఆగ్నేయం ఎటు నా కుడి వైపు, ఈశాన్యం ఎటు నా ఎడమ వైపు. సో నేను బయట చూస్తున్నప్పుడు అదే విధంగా మీరు ఈ సెంటర్లో నిలబడి, అంటే బ్రహ్మస్థానం దగ్గర మీరు నిలబడి ఇక్కడ ఈ ప్లేస్లో మీరు తూర్పు చూస్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ ఈశాన్యం అవుతుంది, రైట్ సైడ్ ఆగ్నేయం అవుతుంది. ఇది కామన్, అందరికి తెలిసిందే. అదే విధంగా ఇదే బ్రహ్మస్థానం పాయింట్ దగ్గర నిలబడి మీరు దక్షిణం చూస్తున్నప్పుడు కుడివైపు ఆగ్నేయ స్థానము, ఎడమ వైపు ఈశాన్య స్థానం అవుతుంది. ఓకేనా? సో దక్షిణం ఫేసింగ్ గల ఇంటికి మీరు 100% వంటగది నైరుతిలో పెట్టుకోవచ్చు. ఇది గుర్తు పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. శాస్త్ర ప్రమాణం కావాల్సిన వారు మనసారాని మనకు దేవుళ్ళు.com గుర్తుపెట్టుకోండి. దేవుళ్ళు.com వెబ్సైట్లో మనసారా ఈ శాస్త్రం పుస్తకం ఉంది. సో మీరు దీన్ని 100% చదవండి. చాలా చాలా రహస్యాలు ఇందులో మనకు ఉన్నాయి. ఇంకా మీకు మనసారకు సంబంధించిన ఇంగ్లీష్ ఎడిషన్స్ కావాలి, సంస్కృతం శ్లోకాలతో పాటు కావాలనుకుంటే మీరు మనకు Amazon.comలో లేదంటే ఆన్లైన్లో చాలా స్టోర్స్లో 7 వాల్యూమ్స్ అనేవి దాంట్లో ఉంటాయి. అందులో 1 or 2 మాత్రమే మనకి ఇంపార్టెంట్. బట్ అన్నీ ఉంటే దాని యొక్క కండిషన్స్ ఏంటి, దాని యొక్క ప్రాక్టికల్ ఏంటి విత్ ఫొటోస్, దాని తర్వాత ఎన్సైక్లోపీడియాలాగా ఒక డిక్షనరీ, ఇవన్నీ దాంతో పాటు ఇస్తారు. సో దాంట్లో చాలా రహస్యాలు అనేవి మీకు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మీరు గమనిస్తే దక్షిణం ఫేసింగ్ ఇంటికేమో నైరుతి అని చెప్పాం, రైట్. తూర్పు ఫేసింగ్ ఇంటికేమో తూర్పు ఆగ్నేయం అని చెప్పాం. అంటే ఈ మొత్తం ఫేసింగ్ కి కుడివైపు, క్లియర్? ఈ మొత్తం ఫేసింగ్ కి కుడివైపు. అదే విధంగా పడమర ఫేసింగ్ ఏదైతే ఉందో ఈ పడమర ఫేసింగ్ కి కూడా కుడి వైపు అంటే వాయువ్యం వైపు అవుతుంది. క్లియర్ కదా? రైట్. అంటే పడమర ఫేసింగ్ ఉన్నప్పుడు మీరు బయటి నుంచి చూస్తే ఎడమ వైపు, లోపల నుంచి చూస్తే కుడివైపు వంటను చేయాలి. మనసార మహర్షి చెప్పిన సిస్టమ్ అది. నెక్స్ట్ ఉత్తరం ఫేసింగ్ అనుకుందాం. ఉత్తరం ఫేసింగ్ రోడ్ ఉన్నప్పుడు మీరు 100% ఈశాన్యంలోనే మీరు వంటగదిని ఏర్పాటు చేయాలి. నేను ఏ రోజైతే ఈశాన్యంలో ఉత్తరం ఫేసింగ్ వాళ్లకు వంటగది పెట్టాలని ఒక వీడియో చేసి పెట్టానో, దాని తర్వాత ఆధారాలతో పాటు కొన్ని ప్రాక్టికల్ గా ఉండే ఒక ఇంటి వీడియో కూడా ఏ రోజైతే నేను పెట్టానో అదే రోజు కామెంట్స్ లో కొంతమంది చెప్పేశారు, సార్ మేము కొన్ని హోటల్స్ కానీ కొంతమంది ఇండ్లు కానీ కొంతమంది ముస్లిం హోటల్స్కి కానీ వాళ్ళ ఇండ్లకు విజిట్ చేసినప్పుడు ఉత్తరం ఫేసింగ్ గల ఇంటికి ఈశాన్యంలో మేము గమనించాం సార్, కానీ చాలా డెవలప్మెంట్ అయ్యారు సార్, ఒక చిన్న స్టేజ్ నుంచి ఒక రేంజ్కి వెళ్ళారు సార్ వాళ్ళు అని చెప్పారు. మరి నిజంగా ఈశాన్యంలో పెట్టడం వల్ల నష్టం జరిగితే వాళ్ళు ఎలా అభివృద్ధి చెందారు? పోనీ మహర్షులు ఎలా చెప్పారు? నేనేమన్నా సొంత కవిత్వం చెప్తున్నానా? మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే, ఒక రోడ్ ఫేసింగ్ మనం ఏదైతే తీసుకుంటామో ఆ రోడ్ ఫేసింగ్ కి కుడి వైపు, లోపల నుంచి చూస్తే కుడి, బయట నుంచి చూస్తే ఎడమ వైపు. గుర్తుపెట్టుకోండి, నేను ఇక్కడ స్టవ్లు ఎక్కడ పెట్టానో ఈ ప్లేసెస్ మాత్రమే అలౌడ్. మీ ఇష్టం వచ్చేటట్టుగా నేను తూర్పు ఫేసింగ్ పెట్టుకుంటాను, నేను పూర్తి ఈశాన్య మూలకు జరపొచ్చా, పూర్తి నైరుతికి జరపొచ్చా, పూర్తి ఆగ్నేయానికి జరపొచ్చా, పూర్తి వాయువ్యానికి జరపొచ్చా, నేను చెప్పలేదు. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ పాయింట్. మీ ఇంటిని 9 భాగాలుగా డివైడ్ చేసినప్పుడు మూల నుంచి ఒక భాగం వదిలిపెట్టి మాత్రమే మీరు స్టవ్ని ఏర్పాటు చెయ్యాలి. ఇది ఒక్కటి రాసి పెట్టుకోండి, అన్నిట్లో కూడా సేమ్. ఉత్తరంలో అయితే ఈశాన్యం నుంచి ఒక భాగం వదిలిపెట్టి ఉత్తరం ఫేసింగ్ లో వంట. ఒకవేళ పడమర అయితే వాయువ్యం నుంచి ఒక భాగం వదిలిపెట్టి పడమర ఫేసింగ్, నైరుతి అయితే నైరుతి నుంచి వదిలిపెట్టి దక్షిణం ఫేసింగ్, ఆగ్నేయం నుంచి అయితే ఆగ్నేయం నుంచి ఒక భాగం వదిలేసి తూర్పు ఫేసింగ్. ఈ విధంగా ఈ సెటప్ అనేది చెయ్యాలి. ఓకే, ఇది రెండో సిస్టమ్. మూడో సిస్టమ్కి వచ్చేసాము. మనకు ఎవరైతే మయాన్ మహర్షి చెప్పిన సిస్టమ్ ఉందో 100% మీరు ఈశాన్యంలోనే వంటగది పెట్టాలనేది ఆయన సింపుల్ సిస్టమ్ అది. సో ఇక్కడ నెక్స్ట్ ఒక ఎపిసోడ్ కూడా నేను చేస్తాను, అసలు ఒక్కొక్క ఫేసింగ్ కి ఎక్కడ పెట్టాలి చాలా క్లియర్ గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు అది కూడా చూడండి. ఓకే, సో దీంట్లోపల ఇప్పటి వరకు మనం నేర్చుకుంది ఏంటంటే, ఒక రోడ్ ఫేసింగ్ కి సంబంధించి అందరూ పాటించే నియమము, మనసార మహర్షి చెప్పిన విధానాలు ఇక్కడ మనం పాటించాం. సో ఇంతవరకు మీరు చూశారు కదా. నెక్స్ట్ ఎపిసోడ్ లో నేను ఏం చేస్తానంటే కంప్లీట్ గా అసలు ఒక్కొక్క ఫేసింగ్ కి మనం వంటగదిని ఎక్కడ ఏర్పాటు చేయాలి పూర్తి విశ్లేషణతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tune to our channel. Thank you అండి.